టీచర్, ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చారు అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యారు.
మేడం నేత్రి గారు,
ఏం మారింది మీ లైఫ్లో?
చాలా అద్భుతం. నా జీవితంలో ఒక గొప్ప రూపకల్పన కాబోతున్నదని నాకు అనుకున్నాను.
ఓకే, ఎమ్మెల్యే అయిన తర్వాత బాధ్యతలు పెరుగుంటాయి. సో డిఫరెన్సెస్ ఏం చెప్తారు? టీచర్గా ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎలా ఉంది?
టీచర్గా ఉన్నప్పుడు కూడా ఒక బాధ్యతగా పనిచేశాను. సమాజం నవసమాజ నిర్మాణంగా నేను పనిచేశాను.
ఓకే
ఆ కోణంలో కూడా రాజకీయాలకు వచ్చిన తర్వాత కూడా కొత్త ఒరవడితో ప్రజలే ఒక సంక్షేమాన్ని ఒక రూపకల్పన ధ్యేయంగా నేను పనిచేస్తున్నాను. చాలా నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా కూడా ఉంది.
ఓకే సో అసెంబ్లీ ఎన్నికల కంటే ఇప్పుడు మీ పార్టీలో ఆత్మవిశ్వాసం పెరిగిందా తగ్గిందా అంటే ఏం చెప్తారు?
పెరిగిందనే చెప్పబోతా ఉన్నా.
ఓకే
ఎందుకనంటే గత పదేండ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం పాలించినటువంటి విధి విధానాలను కూడా ప్రజలు తిరస్కరించి Congress పార్టీకి ప్రభుత్వానికి పట్టం కట్టారు. అద్భుతంగా ఈ గడిచిన నాలుగు నెలల కాలంలో మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారి సమక్షంలో అద్భుతమైన పాలన అందిస్తూ ఉన్నది.
ఓకే కాబట్టి పెరిగిందనే అంటున్నారు.
కాబట్టి ప్రజల్లో ఆత్మవిశ్వాసం ఉంది. Congress పార్టీ ప్రభుత్వం వలనే అనేక సంక్షేమ పథకాలు ప్రజలకి మేలు జరుగుతున్న ఆలోచన మాత్రం కూడా ప్రజల్లో చాలా ఆత్మవిశ్వాసం కలిగి ఉంది.
అయితే ఇక్కడ తగ్గిందా అని ఎందుకు అడుగుతున్నామంటే పర్టికులర్ పర్టికులర్గా సో ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చింది, హామీలన్నీ అమలు చేయలేకపోయారు కదా, సో ఇదొక సాకుగా చూపిస్తున్నారు అని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాం ఇంకోవైపు, దానికోసమే అడుగుతున్నా, ఏమంటారు? హామీలు అమలు కాలేదు, ఏంటి పరిస్థితి?
ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలు, ఆరు గ్యారంటీ హామీలు, మహాలక్ష్మి పథకం కావచ్చు, అంటే ఆర్టీసీలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణాన్ని అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా రెండు వందల రూపాయల యూనిట్ లోపట గృహజ్యోతి పథకం కూడా అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అలానే గతంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంపుదల చేయటం జరిగింది. అద్భుతమైన కార్యక్రమం అంటే ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాల్లో ఐదు గ్యారంటీ పథకాలు కూడా అమలు చేయటం జరిగింది. దీనిలో బాగా ప్రజలు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఓకే, మీకోసం కాలర్స్ వెయిట్ చేస్తున్నారండి, మాట్లాడదాం. ఫస్ట్ కాలర్తో మాట్లాడదాం.
నేత్రి గారు,
హలో,
నమస్కారం అండి. నా పేరు విలాస్ జంబులా, న్యూజెర్సీ అమెరికా నుంచి మాట్లాడుతున్నాను. ఆ, హలో అండి ఆదినారాయణ, బాగున్నారా?
నమస్తే అండి, మాట్లాడండి.
ఆ బాగున్నా సార్.
ఉమ్. ఆ, సార్ నాది స్టేట్ క్వశ్చన్ అండి. ఆ, తెలంగాణలో బీజేపీకి ఓటేయకుండా Congress కి ఎందుకు వేయాలి ఒకటి. తర్వాత ఆ, ఎందుకంటే మాకు ఇక్కడ నుంచి చూస్తే ఏంటంటే భారతదేశం ఆ, కానీ మోడీ గారు వచ్చిన తర్వాత కొంచెం ఎన్ఆర్ఐలకి కొంచెం విలువ పెరిగింది. సో ఎక్కడ వెళ్ళినా పాజిటివ్ టాక్ ఉంది. సో తెలంగాణలో ఏంటంటే టీఆర్ఎస్ పోవాలి, బీఆర్ఎస్ పోవాలని చెప్పేసి Congress ఓటేశారు. బట్ నేషనల్గా చూస్తే బీజేపీకి ఓటేస్తే బాగుంటుంది అన్నది మా ఒపీనియను. సో అది ఒక క్వశ్చను. రెండో క్వశ్చన్ వచ్చేసి ఓటుకు నోటు కేసు ఉంది కదా, అది ఇప్పటివరకు ఇంకా ఏమీ తేలలేదు. ఆ కేసు ఉందా ఇంకా లేదా, అసలు ఏమైంది అంటే ఇది చాలా రోజులు అవుతుంది కదా, గత కొన్ని సంవత్సరాల నుంచి, అది ఎక్కడి వరకు వచ్చింది మీరు చెప్పగలుగుతారా?
అవును,
అదేవిధంగా లిక్కర్ కేసులో కవిత గారు అరెస్ట్ అయ్యారు. ఇంకా కాళేశ్వరం కేసు అంటే రేవంత్ గారు బాగా మాట్లాడతారు, బాగా చెప్తారు, కానీ వాళ్ళ మీద ఇప్పటివరకు ఎలాంటి చర్యలు లేవు. అంటే అంతకుముందు చూస్తే రేవంత్ గారు ఒక నైట్లోనే అరెస్ట్ చేసి తీసుకెళ్లి జైల్లో వేసి బయటికి రాకుండా చేశారు. బట్ మీరు ఇప్పటివరకు వంద రోజుల పాలన అయిపోయింది, ఇంకా ఇదంతా అయిపోయినా కూడా తప్పు చేశారు అని బద్లాం చేస్తున్నారు, అది చేస్తున్నారు. కానీ కేటీఆర్ మీద కానీ, కవిత మీద కానీ, లేదా కేసీఆర్ గారి మీద, ఆరు మంత్రివర్గంలో వాళ్ళు తప్పులు చేశారు, అవినీతి పరులు అని మీరు నిందలు వేస్తూ ఇప్పటికీ వాళ్ళని మళ్ళీ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరినీ మీరు జాయిన్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళు మంచోళ్ళ, మీరు సర్టిఫికేట్ ఎలా ఇస్తున్నారు? వాళ్ళు దొంగలు అంటారు మీరే, మళ్ళీ వాళ్ళందరినీ మీరే జాయిన్ చేసుకుంటారు. అంటే ఇది కొంచెం గందరగోళంగా అనిపిస్తలేదా మీకు? అంటే మేము ఇక్కడ నుంచి చూస్తున్నప్పుడు అసలు ఏం జరుగుతున్నాయి అనేది ఒకటి బాధగా ఉందండి. దీన్ని మీరు ఎలా జస్టిఫై చేస్తారు? Thank you.
Right, first question తీసుకుందామండి. బీజేపీకి కాకుండా Congress కి ఎందుకు ఓటేయాలి? నేషనల్ వైడ్ చూస్తే బీజేపీయే బెస్ట్ అని అనిపిస్తోంది, బీజేపీని కాకుండా మిమ్మల్ని ఎందుకు చూస్ చేసుకోవాలని అడుగుతున్నారు.
Thank you. మంచి ప్రశ్న అడిగారు సార్. Congress ప్రభుత్వాన్ని బలపరచాలన్న ఆలోచనతో ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. గతంలో Congress ప్రభుత్వం హయాంలోనే దేశం అత్యున్నతంగా ప్రతిభను కనబరిచిన ఆలోచనతో ఈరోజు Congress పార్టీకి పట్టం కట్టాలన్న ఆలోచనతో కూడా ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణలో ఏదైతే Congress పార్టీకి ప్రభుత్వానికి ప్రభుత్వం ఏర్పడే దిశగా ప్రజలు ఆశీర్వదించారో, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మా నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చేయడమే ప్రధాన ధ్యేయంగా ఈరోజు దేశమంతా చూస్తూ ఉందని కూడా నేను చెప్తా ఉన్నా.
రైట్, నెక్స్ట్ ఓటుకు నోటు కేసు ఏమైంది అని అడిగారండి.
ఓటుకు నోటు కేసు వ్యవహారాన్ని ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సమీక్ష చేయబోతూ ఉంది. దాంట్లో వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని ఖచ్చితంగా దాన్ని సమీక్ష చేసి అవాస్తవాన్ని ఎండగట్టే ప్రయత్నం కూడా ప్రభుత్వం చేయబోతుందని చెప్పి తెలియజేస్తాం.
రైట్, నెక్స్ట్ లిక్కర్ స్కామ్ గురించి కూడా ఆయన ప్రస్తావించారు.
ఓకే ఓకే లిక్కర్ స్కామ్ ఇప్పుడు మనం చూస్తే దేశంలో ప్రభంజనం సృష్టించినటువంటి ఒక లిక్కర్ స్కామ్. దీన్ని కూడా మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో కానీ, అదేవిధంగా ప్రభుత్వం Congress ప్రభుత్వం కూడా చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లతో ఉందని కూడా తెలియజేస్తా ఉన్నా.
రైట్, ఫైనల్లీ ఆయన పార్టీ జాయినింగ్స్ గురించి కూడా మాట్లాడారండి. అంటే విమర్శిస్తున్న వాళ్ళని మళ్ళీ మీరు పార్టీలో ఎందుకు సాదరంగా ఆహ్వానించి తీసుకుంటున్నారు అని.
Congress ప్రభుత్వంలోనే ప్రజలకి న్యాయం జరుగుద్దన్న ఆలోచనతో చాలామంది కూడా కార్యకర్తలు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా ఈరోజు Congress పార్టీకి రావడానికి ప్రధాన ఉద్దేశం తప్ప అంతేగాని అక్కడ వ్యతిరేకించమనేది కాదు. Congress ప్రభుత్వంలోనే అద్భుతమైన పథకాలు వస్తాయి, ఆ రాష్ట్రం బాగోగులు బాగుపడుతున్న ఆలోచనతోనే Congress Congress పార్టీలోకి ఆహ్వానం జరుగుతూ ఉంది.